పరివార్ తీవ్ర స్థాయిలో మొన్న దాడి చేసే దాడి అంటే దాడే నిజంగా ఏమైంది ఖజురాహో దేవాలయం ఉంది ఖజురాహో అంటేనే మనకు అందరికీ కూడా శృంగార శిల్పాలు ఇవి గుర్తు వస్తాయి కానీ నిజానికి అది ఒక సముదాయం ఆలయ సముదాయంలో వేరే ఆలయాలు అందులో విష్ణుమూర్తి విగ్రహం ఉంది ఆ విష్ణుమూర్తి విగ్రహం ఏదో ఒక దశలో ఎప్పుడో చరిత్రలో గతంలో అది కొంచెం ధ్వంసం చేయబడింది సో ఎవరో భక్తుడో లేక ఒక రాజకీయవాదో సుప్రీంకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశాడు ఆ ధ్వంసమైన విగ్రహాన్ని మళ్ళీ పూర్తిగా ప్రతిష్ఠించి విధంగా అక్కడ పెట్టాలి అని పెడితే దాన్ని సిజే గవాయి ధర్మాసనమే తీసుకుంది ఆయన దాని మీద విచారణ చేస్తూ అసలు ఇది పురావస్తు శాఖ పరిధిలోకి వస్తుంది కదా దాన్ని సుప్రీంకోర్టు ఏం చేస్తుంది మీకు ఏదైనా ఉంటే అక్కడ చూసుకోవాల్సిందే కానీ దీని మీద ప్రజా ప్రయోజన వాయిద్యం పెట్టడం ఇంకా చాలా చోట్ల చాలా దేవాలయాల్లో ఇటువంటివి జరిగి ఉంటాయి అలాగే ఇతర ప్రార్థనా స్థలాల్లో కూడా ఉండొచ్చు కానీ వీటికి బాధ్యత తీసుకొని పలానా దేవాలయంలో పెట్టండి లేదా పలానా ఇంకో చోట పెట్టండి అనేటయితే దీనికి అంత అంటూ ఉండదు కాబట్టి ప్రజా ప్రయోజన వాయిద్యం మేము స్వీకరించడం లేదు అని చెప్పింది చెప్తే కూడా ఆ ఫిర్యాదు దాని పిటిషనర్ ఒకటి రెండు సార్లు మాట్లాడుతూ లేదు పెట్టాల్సిందే లేకపోతే ఏమవుతుంది ఇంక ఇట్లా అడుగుతుంటే అక్కడ ఎవరున్నారు దేవుడు మీరు విష్ణు భక్తులే కదా అక్కడ ఉన్నది విష్ణుమూర్తే కదా కాబట్టి మీరు ఆ విష్ణువుని ఆ దేవుడే ప్రార్థించండి దేవుడే చూసుకుంటాడు నేను ఏం చేయగలిగింది లేదు అన్నాడు ఆయన ఇక వెంటనే సోషల్ మీడియాలో మత భావాలను అవమానించాడు సీజేఐ ఐ మెయిన్ ఇన్సెన్సిటివ్గా మాట్లాడాడు అని చాలా ప్రచారం ఒక రెండు రోజుల పాటు జరిగింది నేను కూడా చూశాను నిజానికి ప్రజలు ఎవరైనా కానీ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అన్నట్టు లేదా దేవుడికే చెప్పాలి దేవుడికి దండం పెట్టుకోవాలి ఇలా ఇలాంటి మాటలు మాట్లాడడం సర్వసాధారణంగా జరుగుతుంది అక్కడ దేవుడిని గురించిన చర్చ వచ్చినప్పుడు మా శాఖలోకి రాధ బాధ ఏ స్థాయిలోకి వస్తుంది పదే పదే అంటే ఆయనే సర్వశక్తివంతుడు కదా ఆయనకే కాబవే వరద సంరక్షించు భద్రాత్మక అన్నట్టుగా ఆయనకే చెప్పుకొని ఆయన అన్నట్టున్నాడు ఇక వెంటనే ప్రతిదాన్ని కూడా ఒక మతపరమైన కోణం తీసుకోవడం చాలా ఎక్కువైపోయింది కాబట్టి సిజీఐ మీద చీఫ్ జస్టిస్ మీద ట్రోల్సు కామెంట్సు హిందువుల మనోభావాలను గాయపరచరు అది ఇది అన్నారు సో ఆయన నిన్న మరి ఇంకో కేసు విచారిస్తూ దీన్ని ప్రస్తావన తీసుకొచ్చారు తీసుకొని వచ్చి నా మీద ఇదంతా చాలా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది సోషల్ మీడియాలో వక్రీకరణలు వాటిని చాలా అతిగా చిత్రించడాలు ట్రోల్ చేస్తున్నది చాలా పొరపాటు నేనే ఏ ఏ మతానికి వ్యతిరేకంగా నేను మాట్లాడలేదు అన్ని మతాలను కూడా గౌరవించాల్సింది అన్ని మతాలన్నది కూడా ఇక్కడ మనం స్ట్రెస్ చేసుకోవాల్సిన ఒక విషయం అన్ని మత భావాలను కూడా గౌరవిస్తాను నేను వేరే మాట నేను అనలేదు అది పురావస్తు చాక కిందికి వస్తుందని ఒకటి రెండుసార్లు చెప్పినా మాట్లాడుతుంటే దేవుడిని దేవుణ్ణి అడగవాబు అని నేను చెప్పాను తప్ప మరి దేవుడిని అడగమంటే అసలు దైవభక్తులకు ఎదుగు నొప్పి బాధ కలగాలి నిజంగా నాకు కూడా అర్థం కాదు మీకేమన్నా మీరు మరీ అన్ని సైలెంట్గా వింటుంటే కూడా నేను కూడా మళ్ళీ దే దేవుడికే చెప్పుకున్నట్టుగా ఉంది నా పరిస్థితి కూడా మీరు ఆ దేవుని గురించి మాట్లాడుతున్నారు కదా ఆయనకే చెప్పండి నేను చేయగలిగింది లేదని అన్నాను దీన్ని అప్పుడు ఒక మాట అన్నారు ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం తరఫున వాదించిన తుషార్ మెహతా అలాగే ఇటువైపు నుంచి వాదిస్తున్న ఇంకొక సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబ్బాల్ అందరూ కూడా న్యాయ ప్రధాన న్యాయమూర్తితో ఏకీభవించారు ఏమన్నారంటే న్యూటన్ లా ప్రకారం యాక్షన్కు రియాక్షన్ ఉంటుంది కానీ సోషల్ మీడియా ఏజ్లో యుగంలో యాక్షన్కి ఓవర్ యాక్షన్ ఓవర్ రియాక్షన్ ఉంటుంది అంటే మీ దాని మీద వచ్చింది ఓవర్ రియాక్షన్ లాంటిది న్యూటన్లా ఇక్కడ సోషల్ మీడియా భాషలో ఓవర్ రియాక్షన్గా మారిపోతుంది మీరు అన్నది నిజమని వాళ్ళు ఆయనతో పూర్తిగా ఏకీభవించారు ఇంకొక అంశం చెప్తాను నేను ఇప్పుడు ఉదాహరణ కర్ణాటకలో ఒక ప్రముఖ రచయిత్రి ఆమె ఆమె పేరు ఐ థింక్ ఆమె బుకర్ బూకర్ ప్రైజ్ విజేత కూడా ఆమె కర్ణాటకలో మైసూరు ఉత్సవాలు వీటికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది దానికే ఆమెను ఆహ్వానించారు ఆహ్వానించారు కాబట్టి వేదిక మీద ఉన్న అతిథులతో పాటు ఆమె కూడా దీపం వెలిగిస్తారు అందరితో పాటు వెలిగిస్తారు ఆమెతోనే వెలిగింపజేస్తే అది అది వేరే సమస్య ఇంకా వెంటనే దాని మీద ఒక కే ఇది ఏమనే అంటే ఒక ముస్లిం మహిళ ఏ విధంగా దీంట్లో పాల్గొంటారు చేయకూడదు దీన్ని ఆపండి అని కర్ణాటక హైకోర్టులో పిటిషన్ వేసారు పిటిషన్ వేస్తే హైకోర్టు అది ఏముందబ్బా ఒకటి అది మతపరమైంది ఆలయం నిర్వహించడం లేదు ప్రభుత్వం నిర్వహిస్తుంది అటువంటి అప్పుడు ఈ నిషేధం అనేది ఎలా కుదురుతుంది అని చెప్పి హైకోర్టు చెప్పింది హైకోర్టు చెప్పినా కానీ అయితే అక్కడ కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కదా ఒక్క నిమిషం ఆ కేసు కూడా ఈరోజు సుప్రీంకోర్టులో టేకప్ చేస్తుంది బాను ముస్తాక్ పేరు చెప్పడం నాకు బాధ్యత కాబట్టి చెప్తున్నాను ఓకే ర రచయితలు అందరూ కానీ ముఖ్యంగా మహిళా రచయితలు బూకర్ ప్రైజ్ విజేత ఆమె మంచి ప్రసిద్ధమైన రచయిత్రి ఆమె వచ్చి పాల్గొనడానికి ప్రభుత్వం కోరితే ఆమె వస్తే ఆమె రాకూడదు ముస్లిం మహిళ అంటే కబీర్ అనేవాడు రాముడి గురించి రాయకూడదా ఇది ఎక్కడ ఫిలాసఫీ ఇది తానిషా కూడా మనం భక్త రామదాస్ సినిమా చూస్తే చివరికి తానిషా కూడా రామ్ రామ్ అనేదో అన్నట్టుగా రాఘవేంద్రరావు తీసిన సినిమాలో కూడా చూపిస్తారు కదా ఇప్పుడు ఏమంది హైకోర్టు హై కర్ణాటక హైకోర్టే తప్పేముంది ఆమె వచ్చి పాల్గొంటుంది అది ప్రభుత్వ ఉత్సవము అనేక మంది నేను మీతో అన్నట్టుగా అనేక మందితో కలిసి ఆమె పాల్గొంటారు ఇది ఎక్కడ ఉరుచుల్లో హిందువులు పాల్గొనరా అలాగే మనము విజయవాడ కనుక వెళ్తే ఆ బ్రదర్ జోసెఫ్ తంబి అని ఒకటి ఉంటుంది అందరు వెళ్తుంటారు అందరు వెళ్తారు అక్కడికి చాలామంది లేదు మా కొండ మేరీ మాత ఉత్సవానికి కూడా చాలామంది వెళ్తారు అలాంటివి ఇంకా ఆదివాసులకు ఏమి ఉండవు అంటే నేను చెప్పేది ఇది హైకోర్టు కాదని చెప్పిన తర్వాత కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఇప్పుడు సుప్రీంకోర్టు దీన్ని విచారిస్తుంది ఇది ఎక్కడ గొడవ అసలు అందరు దేవుడు ఒక్కడే ఏ పేరును పిలిచినా దేవుడు ఒకడే అనే పరిస్థితి పోయి పది మందిలో ఒకరుగా కూడా ఒక ప్రముఖమైన ముస్లిం రచయిత పాల్గొనకూడదు అది కూడా మహిళ అంటే ఇది ఎక్కడ కుదురుతుంది అని కాబట్టి ఒక రచయిత దగ్గర నుంచి భారత ప్రధాన న్యాయమూర్తి వరకు ఈ సమస్యలైతే తప్పడం లేదు మరి వీటి నుంచి మనకి ఎప్పుడు ఈ పద్ధతులు పోయి కొంత విశాలమవుతామో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది పూల వెన్న వేరు పూలేక వర్ణము పశుల వెన్న వేరు పాలు పాలు ఒకటే దర్శనంబులు వేరు దైవంబు ఒకటే ఆ విశ్వదాభిరామ వినురవ అని వేమన ఎప్పుడో వందల ఏళ్ల కింద చెప్పాడు పశుల వెన్న వేరు పాలేక వర్ణము పాలు ఒకటే తెల్లగా ఉంటే అందరితో అన్ని అన్ని తాగితే బలం వస్తుంది కాబట్టి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇట్లాంటి విషయాలు ఆలోచించడం కాదు అడ్డుకోవాల్సిన అవసరం ఉంది సరే ఈసీ బీజేపీ లింక్ ఏంటి ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ నిజమైన సాఫ్ట్వేర్లు వారం రోజులు డెడ్ లైన్ రాహుల్ గాంధీ నిన్న బాంబు మరో బాంబు పేల్చానన్నాడు నిజంగా ఆయనకున్న ఆధారాలు చెప్పాడు దీని మీద ఒక వారం రోజుల్లో మీరు చెప్పాలి అంటే ఒకటి ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ బాడీ అనేక మందికి ఓట్లు లేకుండా చేస్తున్నారు రెండవది ఇంత చేస్తున్నారంటే దీని వెనక ఏదో వ్యవస్థ రహస్య వ్యవస్థ పనిచేస్తూ ఉండాలి అంటే ఆయన ఆరోపణ తప్పకుండా బీజేపీ స్పాన్సర్డ్ అని ఎన్నికల సంఘం మరీ ముఖ్యంగా ఇప్పుడున్న సీఈసీ జ్ఞానేష్ కుమార్ దాన్ని సహకరిస్తున్నాడు ఈ ఆరోపణలన్నీ ఆయన చేశారు సహజంగా దీనికి సమాధానం ఎన్నికల సంఘం ఇవ్వాలి ఎన్నికల సంఘం కంటే ముందే బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ చాలా తీవ్ర పెద్ద ఎత్తున దాడి చేశారు ఎన్నికల సంఘాన్ని మీరు అవమానిస్తారా మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు అంటే ప్రజాస్వామ్యం కాదు ఇది అని ప్రతిపక్షాలు చెప్పేది ప్రజాస్వామ్యం అంటే ఎన్నికల వ్యవస్థ సక్రమంగా ఉండాలి ఎన్నికల సంఘం అందరికీ సమానంగా అందుబాటులో ఉండాలి కేవలం బీజేపీ వాళ్ళ కోణంలో మీరు పనిచేస్తున్నారని రాహుల్ గాంధీ బాహటంగానే ఆరోపణ చేస్తారు ఓటు చోరు ఎవరి కోసం ఇవ్వచ్చు ఓటు చోరు అనేది బీజేపీ కోసం రాహుల్ గాంధీ